అందరికీ నమస్కారం. పాటలు రాయడం, వివిధ రకాల మాధ్యమాలలో రాయటం ఒక ఎత్తు అయితే, గజల్ ప్రక్రియలో కొన్ని వందల పాటలు గజల్స్ రాయటం అనేది అది ఒక ప్రత్యేకమైన పంథా అని చెప్పచ్చు. దానికి చాలా కసరత్తు కావాలి, చెయ్యాలి. అటువంటి ప్రయత్నమే చేస్తున్నారు పెద్దలు ముకుంద సుబ్రహ్మణ్య శర్మ గారు. ప్రతి గజల్లోనూ కూడా ఎంతో భావం ఇమిడి ఉంది. అది కనుక ఈ వినేటువంటి శ్రోతలు మనసు పెట్టి వింటే అందులో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత అర్థమవుతుంది. అందుకే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ గజల్ ఎప్పుడైనా నేను నా గళం నుంచి పాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు నా గొంతు కన్నా సాహిత్యంలో ఉన్నటువంటి ఆ భావాన్ని కనుక అర్థం చేసుకోగలిగితే, దాన్ని శ్రద్ధగా వినగలిగితే అద్భుతమైనటువంటి ఒక అలౌకిక ఆనందాన్ని పొందుతాం మనం. అందుకే చెలి నవ్వులో చెలి నవ్వులో మధుర కావ్యాలగని ఉంది. అందులో డౌటే ఉంది. ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. ఇదైతే అస్సలు డౌట్ లేదు. చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. మాటలో ఏముంది అరనవ్వు చాలదా, మాటలో ఏముంది అరనవ్వు చాలదా, అందులో లిపిలేని భావాల సిరి ఉంది. చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. అధరాల దీవిలో విరిబాల గుసగుసలు, అధరాల దీవిలో విరిబాల గుసగుసలు, సిరిమల్లె కోనలో మోహాల నిధి ఉంది. అధరాల దీవిలో విరిబాల గుసగుసలు, సిరిమల్లె కోనలో మోహాల నిధి ఉంది. చెలి నవ్వులో చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. వెన్నెలే ఉలికిపడి తన వెంట వచ్చింది, వెన్నెలే ఉలికిపడి తన వెంట వచ్చింది, దరహాస తరగలలో కిరటాల వడి ఉంది. వెన్నెలే ఉలికిపడి తన వెంట వచ్చింది, దరహాస తరగలలో కిరటాల వడి ఉంది. చెలి నవ్వులో, చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. మెరుపుల ఎదమీటి కుదిపేసిపోతుంది, మెరుపుల ఎదమీటి కుదిపేసిపోతుంది, చిత్తరువు పులకించు స్వరవీణ శృతి ఉంది. మెరుపుల ఎదమీటి కుదిపేసిపోతుంది, చిత్తరువు పులకించు స్వరవీణ శృతి ఉంది. చెలి నవ్వులో, చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. అత్తానికే తెలుసు మనసులో వర్ణాలు, అత్తానికే తెలుసు మనసులో వర్ణాలు, గాలికే పూలపై కనపడని కసి ఉంది. అత్తానికే తెలుసు మనసులో వర్ణాలు, గాలికే పూలపై కనపడని కసి ఉంది. చెలి నవ్వులో, చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది. ఇష్టమైనదేదీ ఉండదులే నీ వెంట, ఇష్టమైనదేది ఉండదులే నీ వెంట, ప్రతి రాతి గుండెలో కన్నీటి మడి ఉంది. ఇష్టమైనదేది ఉండదులే నీ వెంట, ప్రతి రాతి గుండెలో కన్నీటి మడి ఉంది. చెలి నవ్వులో, చెలి నవ్వులో, చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది, ప్రాణాలు తోడేటి బాణాల గురి ఉంది.
చెలి నవ్వులో మధుర కావ్యాల గని ఉంది. ఇంత అద్భుతమైనటువంటి గజల్ని మనకు అందించినటువంటి ముకుంద సుబ్రహ్మణ్య శర్మ గారికి, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.